మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలా గట్టిగా గగన్ అందరికీ వినపడేలా భూమి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you అని చాలా గట్టిగా అరిచి చెప్తాడు. ఇక భూమి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. I love you Bhoomi, I love you Bhoomi అని గగన్ ఇక అరుస్తూ ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర పరిగెత్తుకొని అక్కడికి వస్తాడు. గగన్ చెంపపై కొడతాడు. ఇక శరత్చంద్ర ఒక్కసారిగా గగన్ చెంప పగలు కొట్టడంతో అంకుల్ అని భూమి అయితే గట్టిగా అరుస్తుంది. నా బిడ్డకే I love you చెప్పడానికి ఎంత ధైర్యం రా నీకు అని శరత్చంద్ర ఇక మళ్ళీ గగన్ చెంప పగలు కొడతాడు. అంకుల్ నా మాట వినండి అంకుల్, గొడవ పడకండి అంకుల్ అని భూమి అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా అని శరత్చంద్ర గట్టిగా అరుస్తాడు. నీకేం అర్హత ఉందని నా కూతుర్ని ప్రేమిస్తున్నావు రా అని శరత్చంద్ర అయితే మళ్ళీ గగన్ చెంపై కొట్టబోతూ ఉంటాడు. ఈసారి గగన్ శరత్చంద్ర చేతిని అడ్డుగా పట్టుకుంటాడు. చాలా కోపంగా శరత్చంద్ర వైపు చూస్తాడు. గగన్ శరత్చంద్ర చేతిని అడ్డు పెట్టుకొని వీడి గురించి ఆలోచించకు, వీడి గురించి వదిలేసేయి, ఇక్కడ టాపిక్ వీడు కాదు మన ప్రేమ భూమి, నన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పు అని గగన్ అయితే తన కోపాన్నంతా కూడా తగ్గించుకొని భూమిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఏడుస్తూ ప్లీజ్ అండి అంకుల్ని వదిలేయండి అని అంటూ ఉంటాడు. ఇక గగన్ శరత్చంద్ర చేతిని వదిలేస్తాడు. సరే వదిలేశాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పు అని గగన్ అయితే మళ్ళీ అడుగుతూ ఉంటాడు. నేను చెప్తున్నాను నా కూతురు నిన్ను ప్రేమించటం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పటికి కూడా గగన్ అయితే ఏమీ మాట్లాడు. నువ్వు చెప్పు భూమి, నువ్వు చెప్పు, ప్రేమిస్తున్నావా లేదా అని గగన్ అయితే గట్టిగా భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి అయితే ఏం సమాధానం చెప్పకుండా అలాగే బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.